సందర్భాల్లో రాజకీయాల్లో మనందరికీ బాధ్యత ఉంటుంది. రైతుకి పార్టీ ఉండదు, రైతుకి కులం అసలే ఉండదు. కానీ మీరు అది తీసుకొచ్చారు, అటువంటి సంస్కృతి మీరు తీసుకొచ్చారు. ఆ మార్పు రావాలి. ప్రత్యేకంగా యువత కూడా వ్యవసాయ రంగంలో మళ్ళీ వాళ్ళని పిలిపించి వ్యవసాయం ఒక పండుగగా, ఈ సంక్రాంతి పండుగ మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి రైతు సోదరుడు వారి కుటుంబం ఎంతో సంతోషంగా ఉండే విధంగా పౌర సరఫరాల శాఖ నుంచి మా సిబ్బంది, మా అధికారులు క్షేత్రస్థాయిలో సహకరించిన ప్రతి ఒక్కరిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అంతేగాని మీలాగా చెత్త స్టేట్మెంట్లు ఇచ్చి జాయింట్ కలెక్టర్లు తోలు తీసేవాళ్ళం. అసలు ముందు మీ మీ గురించి మీరు ఆలోచించుకోండి. వేరే వాళ్ళని విమర్శించే ముందు మీ పరిపాలన ఏంటి, మీ లెక్కలేంటి? ఐదు లక్షల ఇరవై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేశారు మీరు ఎలక్షన్ ఇయర్లో. ఈ రోజున ఈ రోజు వరకు మేము పద్నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేశాం. మీకన్నా ఎక్కువ మంది రైతుల దగ్గర కొనుగోలు చేస్తున్నాం. దాంట్లోనే ఉంది అర్థం. మీరు దళారుల దగ్గర కొనుగోలు చేసేవాళ్ళు, కొంతమందికి అవకాశం ఇచ్చేవాళ్ళు. గత ఖరీఫ్లో ఆరు లక్షల తొంభై ఏడు వేల మంది రైతుల దగ్గర మేము కొనుగోలు చేశాం. ఆ విధంగా ఈ రంగాన్ని కాపాడుకుంటూ వస్తున్నాం. అరే ఆశ్చర్యకరం, దీపం పథకం గురించి మాట్లాడతారు ఈయన. అసలు మీకు దీపం పథకం గురించి మాట్లాడే అర్హత ఏదంటే అడుగుతున్నా నేను. మీరు ప్రవేశపెట్టారా? మీరు ఎవరికైనా ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఇచ్చారా? ఇబ్బంది పడుతున్న మన మహిళలకి ఒక సహాయం అందించాలి, ఎన్నికల ముందు మేము చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలని ఒక అద్భుతమైన కార్యక్రమం గత సంవత్సరం దీపావళిలో ప్రారంభించుకుని మూడు విడతల్లో రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి చాలా పారదర్శకంగా మేము దీపం పథకం ఇచ్చాం. మొదటి విడతలో తొంభై ఏడు లక్షల ముప్పై ఆరు వేల మందికి ఇచ్చాం. రెండో విడతలో తొంభై మూడు లక్షల ఎనభై మూడు వేల మందికి ఇచ్చాం. ఇప్పుడే ముగిసిన మూడో విడతలో తొంభై నాలుగు వేల డెబ్బై మూడు వేల మందికి, తొంభై నాలుగు లక్షల డెబ్బై మూడు వేల మందికి రెండు వేల నాలుగు వందల ఆరు కోట్ల రూపాయలతోటి ఈ పథకాన్ని ప్రజలకి మేము అంకితం చేశాం. మూడో విడతలో పేమెంట్లు కొంచెం జాప్యం జరిగింది. ఈ రోజుకి ఇంకా మూడు వందల కోట్ల రూపాయలు ప్రజలకి మేము అందించాలి. కానీ మొదటి విడతలో ఏడు వందల అరవై నాలుగు కోట్లు, రెండో విడతలో ఏడు వందల డెబ్బై ఆరు కోట్లు, మూడో విడతలో ఇప్పుడు వరకు ఐదు వందల అరవై ఆరు కోట్లు ఆల్రెడీ మేము జమ చేసాం వాళ్ళ ఖాతాలోకి.
దీపం పథకం గురించి మీరు ఎలా విమర్శించగలుగుతారని అడుగుతున్నాను నేను. లెక్కలు చూసుకోండి, అంతేగాని పత్రికా సమావేశాలు ఏర్పాటు చేసుకుని ప్రజలకి దూరంగా ఉంటూ చేతకాని మీ ఐదు సంవత్సరాలు మీ పరిపాలన గురించి ప్రజల్ని ఏదో విధంగా మభ్యపెట్టి విమర్శించడానికి కోసం చేస్తున్న ప్రయత్నాన్ని ఖచ్చితంగా నేను ఖండిస్తున్నాను. ఈరోజు ప్రజలు అర్థం చేసుకోవాలి, ఏ విధంగా రైతాంగానికి వాళ్ళు మోసం చేశారు, ఏ విధంగా రైతాంగాన్ని కనీసం ఆదుకోలేకపోయారు, ఏ విధంగా రైతాంగానికి కొనుగోలు చేసిన ధాన్యాన్ని కూడా డబ్బులు చెల్లించకుండా పారిపోయారో అది దయచేసి మీరు మర్చిపోబాకండి అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. సారీ అమ్మా, ఇవి గవర్నమెంట్ బిల్డింగ్లో మాట్లాడకూడదని నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను. కొన్ని వాల్యూస్ ఉండాలి కదా ఎథికల్గానే, అందుకనే క్షమించాలి మిమ్మల్ని బయట మాట్లాడుతున్నాను రోడ్డు పైన. Thank you for coming. Thanks. Divert అయిపోతాను.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.